ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రమల జ్యోతిష్య ఫలితాలు. ముందుగా మా యొక్క ramalapitham YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పది మందికి తెలియచేయండి. ముందుగా మేషరాశి వారికి ఫిబ్రవరి నెల రమల జ్యోతిష్య ఫలితాలు. ఈ నెల మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల వల్ల శుభవార్తలు వింటారు. ధనము అధికంగా ఖర్చు అవుతుంది. ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. వ్యాపారం రంగం వాళ్ళు అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి రంగంలో ఉన్నవారు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. విద్యార్థులు చదువు విషయంలో పురోగతిని పెంచుకుంటారు. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. కార్మికులకి నూతన ఉపాధి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సినిమా రంగం వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రాజకీయ రంగం వాళ్ళకి చాలా వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. వాహనాల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి తగాదాల్లో శుభవార్తలు వింటారు. విదేశీ ప్రయాణం చేసేవారికి వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి శాంతులు దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. అలాగే చాయమినపప్పు దానేయడం వల్ల మంచి జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ నెల వృషభ రాశి వారికి అధిక శ్రమ ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నూతన వ్యక్తులు పరిచయాలు అవుతారు. కుటుంబంలో అనేక మార్పులు జరుగుతాయి. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. విదేశీ ప్రయాణం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. రాజకీయ సినిమా రంగం వాళ్ళకి మిశ్రమ ఫలితాలు మాత్రమే ఉంటాయి. వృద్ధులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యమైనటువంటి పనులు నిదానంగా ఆచరిస్తూ ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు ఈ నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు కందిపప్పు, బొబ్బర్లు దానం ఇవ్వడం మంచిది. అలాగే ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ నెలంతా మిశ్రమ ఫలితాలుంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. ఆవేశ నిర్ణయాలు తీసుకోకూడదు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు.
విదేశీ ప్రయాణాలు వాయిదా పడతాయి. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. చేసే పనిలో మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఈ మిథున రాశి వారి ఈ నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు ఎర్ర గోధుమ నూక, పెసరపప్పు దానం ఇవ్వడం మంచిది. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారము చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ నెల కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. అదనపు బాధ్యతలు ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు వస్తాయి. మానసిక ప్రశాంతతను కోల్పోతారు. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. దాంపత్య కుటుంబంలోనే చిన్న చిన్న కలహాలు వస్తాయి. ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. సంతానం లేని వారు శుభవార్తలు వింటారు. వ్యాపారం చేసేవారికి మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు చేసుకోవాల్సినటువంటి శాంతులు నువ్వులు దానం ఇవ్వడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి సింహరాశి. ఈ నెల సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అనుకోని ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. నూతన పరిచయాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగంలో అధిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగం వాళ్ళకి మిశ్రమంగా ఉంటుంది. సినిమా రంగం వాళ్ళకి శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నం చేసేవారికి ఆటంకాలు ఎక్కువగా వస్తాయి. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. వాహనాల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సింహరాశి వారు ఈ నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు ఛాయమినపప్పు దానం ఇవ్వడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కన్యారాశి. ఈ నెల కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. గొడవలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్నేహితుల మధ్య వ్యాపార పార్ట్నర్స్ వల్ల కలహం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో అనేక మార్పులు ఉంటాయి. ధనము అధికంగా ఖర్చు అవుతుంది. రుణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయాణం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. సినిమా, రాజకీయ రంగం వాళ్ళకి మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి అధికారుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఈ నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు శనగపప్పు దానం ఇవ్వడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృత్తిలో నైపుణ్యం పెంచుకుంటారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం పెరిగే మార్గాన్ని ఎంచుకుంటారు. ఉద్యోగం లేని వారు శుభవార్తలు వింటారు. వ్యవసాయ రంగం వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసేవారు నూతనంగా వ్యాపారం ప్రారంభం చేస్తారు. సంతానం లేని వారు శుభవార్తలు వింటారు. ధనము అధికంగా ఖర్చు అవుతుంది. రాజకీయ రంగం వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. సినిమా రంగం వాళ్ళకి అవకాశాలు వస్తాయి. ఈ తులారాశి వారి నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు గణపతిని పూజించడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ నెల వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. చేసే పనిలో ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు శుభవార్తలు వింటారు. గృహ నిర్మాణ పనులు చురుగ్గా సాగుతాయి. ధనము అధికంగా ఖర్చు అవుతుంది. బంధువులు స్నేహితులతో వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల నష్టాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధార్మిక పనులు ఆచరిస్తారు. వ్యాపారం రంగం వాళ్ళకి లాభాలు కలుగుతాయి. రాజకీయ రంగం వాళ్ళు శుభవార్తలు వింటారు. సినిమా రంగం వాళ్ళకి నష్టాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు వాయిదా పడతాయి. ఈ రాశివారి నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి ధనుస్సు రాశి. ఈ నెల ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. రుణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త వాళ్ళతో పరిచయాలు అవుతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. దూరపు ప్రయాణాలు చేస్తారు. ఆస్తి తగాదాల్లో ఇబ్బందులు వస్తాయి. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. విదేశీ ప్రయాణం చేసేవారు శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు శుభవార్తలు వింటారు. కార్మిక రంగం వాళ్ళకి నూతన ఉపాధి కలుగుతుంది. ఈ నెల ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి శాంతులు వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మకర రాశి. ఈ నెల మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ధనము కారణంగా గొడవలు ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి పనులు నిదానంగా తగిన జాగ్రత్త వహించి ఆచరిస్తూ ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. విదేశీ ప్రయాణం చేసేవారు శుభవార్తలు వింటారు. సినిమా రంగం వాళ్ళకి నష్టాలు కలుగుతాయి. రాజకీయ రంగం వాళ్ళకి నష్టాలు కలుగుతాయి.
వివాహ ప్రయత్నము, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు శుభవార్తలు వింటారు. పసిపిల్లలకు బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటాయి. వృద్ధులకు అపమృత్యు దోషాలు ఉంటాయి. ఈ మకర రాశి వారి నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు నల్ల నువ్వులు దానం ఇవ్వడము, అలాగే దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కుంభరాశి. ఈ నెల కుంభరాశి వారికి అనుకూలంగా ఉండదు. వృద్ధులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉద్యోగంలో అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులు నిదానంగా ఆచరిస్తూ ఉండాలి. స్నేహితులు, కుటుంబ సభ్యుల వల్ల గొడవలు ఏర్పడతాయి. ధనము అధికంగా ఖర్చు అవుతుంది. వాహనాల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ, సినిమా రంగం వాళ్ళకి అనుకూలంగా ఉండదు. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. స్త్రీలు ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్త వహించాలి. మానసిక ప్రశాంతతను కోల్పోతారు. విదేశీ ప్రయాణం చేసేవారు శుభవార్తలు వింటారు. ఈ నెల ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి శాంతులు ఎర్రగోధుమను ఒక దానం ఇవ్వడము, అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మీనరాశి. ఈ నెల ఈ మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. ముఖ్యమైనటువంటి పనులు మధ్యలో ఆగిపోతాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. శారీరక శ్రమ అధికంగా ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతిని కోల్పోతారు. విద్యార్థులు చదువు విషయంలో వెనకబడతారు. ప్రేమ వ్యవహారాలు మరింత పెరుగుతాయి. రుణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువుల మధ్య వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. సంతానం లేని వారు శుభవార్తలు వింటారు. వివాహ ప్రయత్నం చేసేవారికి ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే విదేశీ ప్రయాణం చేసేవారు కూడా శుభవార్తలు వింటారు. శత్రువుల వల్ల నష్టాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ మీనరాశి వారు ఈ నెల చేసుకోవాల్సినటువంటి శాంతులు దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు.